ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
అధ్యక్షులు అందరూ కూడా ఒకసారి వేదిక మీదకి వచ్చి అన్నగారి చేతుల మీదుగా.
గారు ప్లీజ్ అనౌన్స్మెంట్ చేసిన వెంటనే త్వరగా.
కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవ.
అన్న, నా పేరు వల్యాను, మంత్రాలయం.
పెద్దకడుబూరు వారి
తన దగ్గర ఒక ఫైల్ మెయింటైన్ చేసే అత్యున్నత నాయకుడని మీకు అందరికి తెలియజేసుకుంటున్నా. అలాగే దీంతో పాటు నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన
మా నాన్నకు కేడీసీసీ చైర్మన్ ఇచ్చినందుకే ఈరోజు నీకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది అంటున్నావు. ఈ జిల్లాలో కేడీసీసీ చైర్మన్లు ఎంతమంది అయ్యారో, వాళ్ళ కొడుకులకి ఎంతమందికి ఎమ్మెల్యే టికెట్లు వచ్చావో ఒక్కసారి లిస్ట్ తీస్తే తెలుస్తుంది. బాలనాగిరెడ్డి గారు తెలియకుండా మాట్లాడొద్దని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు మండలానికి ఒక ఏజెంట్గా నీ కుటుంబాన్ని పెట్టుకొని ఎంత దోచావో ప్రతి ఒక్కరికి తెలుసు. తెలియకపోయినా నీ చిట్టా అంతా తయారు చేశా. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లి మా ముఖ్యమంత్రి గారి ద్వారా నియోజకవర్గ ప్రజలందరికీ నీ చిట్టా విప్పుతానని చెప్పి తెలియజేసుకుంటున్నా. నీవేదో రాఘవేంద్ర రెడ్డి ఏదో మాట్లాడితే ఊరుకుంటాడు అనుకోవద్దు. నీ దొంగ నాటకాలు, నీ దొంగ ఏషాలన్నీ కూడా ప్రజల ముందు పెట్టే వరకు నేను నిద్రపోనని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఏదో మైక్ దొరికినప్పుడంతా ఏదో మాట్లాడాలి, రాఘవేంద్ర రెడ్డి మీద ఒక రాయి వేస్తే నేను పెద్ద మొగుడు అవుతాను అనుకున్నచ్చు. రాఘవేంద్ర రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, లోకేష్ బాబు గారు ఆశీస్సులు ఉన్నంత వరకు నా ఎంటిక కూడా పీక్కోలేరని చెప్పి తెలియజేసుకుంటున్నా.
అదేవిధంగా నా ఇన్ఛార్జ్ కోసం, నా ఇన్ఛార్జ్, నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, నీవు వైసీపీ ఎమ్మెల్యే, నా ఇన్ఛార్జితో నీకేం అవసరమయ్యా? నేనుంటా, నా నాయకుడు ఉంటాడు. నా ఇన్ఛార్జ్ పోతుందని పోగొట్టడానికి నీవంత ఉలికి పడుతున్నావే, నీకెందుకయ్యా ఉలుకు? బోయవాడు నాయకుడుగా ఎదగకూడదనుకునే మీ బతుకులకి ఒక్క మండలంలోనైనా ఒక నాయకుడు తయారు చేసుకున్నావా? కానీ బీసీలు మాత్రం ఎదిగితే ఎలా తొక్కాలో నీకు మాత్రం బాగా తెలుసు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. నీకు 4 సార్లు మంత్రాలయం నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు. మంత్రాలయం నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి ఏ రోజైనా 4 నిమిషాలైనా అసెంబ్లీలో మాట్లాడగలిగావా? ఎప్పుడైనా టీవీలో 4 సంవత్సరాలు, 4 సార్లు అంటే 16 సంవత్సరాలు దాదాపు ఏ రోజైనా అసెంబ్లీలో మనం ఆయన గారు మాట్లాడిన మాటలు విన్నారా? దానికి పనికిరాడు. మంత్రాలయం నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు కురవులకు బోయలకు ఎలా రంకులు పెట్టాలా, బోయలకు ఎస్సీ సోదరులకు ఎలా పెట్టాలా, మైనార్టీలకు కురువలకు ఎలా రంకులు పెట్టాలా, నీ కుటుంబం ఇదే ఆలోచిస్తుంది తప్ప ఉన్నంతవరకు నేను ఎమ్మెల్యేనైతానని చెప్పి పొగడడం కాదయ్యా. ఆ దేవుళ్ళు నిన్ను గెలిపించారు, ఆ దేవుళ్ళకి సేవ చేయమని చెప్తున్నా. ఎవరికైనా పైనున్న భగవంతుడు ఈ కిందున్నటువంటి ఈ దేవుళ్లే నీకు అవకాశం ఇచ్చారు. కానీ ఆ అవకాశాన్ని వాడుకుంటున్నావు తప్ప ఉపయోగపడలేకపోతున్నావు అని చెప్పి తెలియజేసుకుంటున్నా.
ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
నేను నా కుటుంబం ఎప్పుడో ఎవరు వచ్చినా ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండి అందుబాటులో ఉంటున్నాం. ఒకవేళ మన కుటుంబం పెద్ద కుటుంబం, ఏదైనా చిన్న చిన్న మనస్తాపాలు రావచ్చు, నా వల్ల రావచ్చు, నా నాయకుడి వల్ల రావచ్చు, నా కుటుంబం వల్ల రావచ్చు. కానీ అది ఎప్పుడైనా సరే నేను అందుబాటులో ఉంటా. అన్నా పలానా వాళ్ళ వల్ల మనకు ఇక్కడ చెడ్డ పేరు వస్తుంది, నా తమ్ముడి వల్ల అయినా కానీ, నా కొడుకు వల్ల అయినా కానీ, నా నాయకుల వల్ల అయినా కానీ ఏదైనా ఉంటే నేరుగా నా దగ్గరకు వచ్చి చర్చించి ఆ సమస్యని మనలో మనం అన్నదమ్ములుగా కూర్చొని చర్చించుకొని మాట్లాడుకొని సరి చేసుకుందాం తప్ప ఎప్పుడు కూడా ఎవరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు.
మరో వర్గానికి నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ చెప్తున్నా, ఆ రోజు మంత్రాలయంలో మహానాడు జరిగినప్పుడు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళు సపరేట్ పెట్టుకుంటే నేను వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తానని చెప్పా, అందరూ కలిసిపోదామని చెప్పా. కానీ వాళ్ళు ఎందుకు కలవరో, వాళ్ళు ఎవరు ముసుగులో ఉన్నారో మనకైతే తెలియదు. ఆ ముసుగులో తీస్తే బాగుంటుంది. ముసుగులో మాత్రం మాయ మాటలు నమ్మి మీరు మోసపోవద్దండి. ఎప్పుడూ ఈ రాఘవేంద్ర రెడ్డి కార్యకర్తలకు రక్షణగా ఉంటాడు. కాబట్టి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనందరూ కూడా ఒక కుటుంబం మాదిరిగా ఐకమత్యంతో ముందుకు పోతే మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాం. కాబట్టి అందరూ కూడా దయ ఉంచి ఏ చిన్న పొరపాటు నా సైడ్ నుంచి ఉన్నా మీకు చెప్పడానికి ఇబ్బంది కూడా ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్లో పెట్టినా ఖచ్చితంగా మీకు సంప్రదించ.